నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరు నాగలి దున్ని నానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరు నాగలి దున్ని నానయ్యో. తానే తందానానే తందానా నేను, నన్ను కన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడు దూరమయ్యాను, నన్ను కన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడు దూరమయ్యాను. వద్దమ్మా వద్దమ్మా అంటే వినరు, వాయు కాలుష్యమే పెంచుతున్నారు. మీరు పిచ్చి పిచ్చి చేష్టలతో ప్రకృతిని చంపితే కొత్త కొత్త మార్పులొచ్చి వైపరీత్యాలు వస్తుంటే వద్దమ్మా వద్దమ్మా అంటే వినరు, వాయు కాలుష్యమే పెంచుతున్నారు. వద్దమ్మా వద్దమ్మా అంటే వినరు, వాయు కాలుష్యమే పెంచుతున్నారు. రంగమ్మ మంగమ్మ ఆ రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ ఏ మనుషులు పర్యావరణ పరిరక్షణని పట్టించు. బాబా నిన్నుగని శరణమని సన్నిధించు వేళ, నిన్నుగని శరణమని సన్నిధించు వేళ జన్మధన్యమవుతుంది. వాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే, ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. చదవాలి.
నమస్కారం సార్, మాది కడప జిల్లా మైదుకూరు. మేము జానపద కళాకారులము. ఇంతకుముందు ప్రభుత్వం తరపున ప్రోగ్రాలు చేసేవాళ్ళము. కొత్తవి ఏదైనా పథకాలు వస్తే ఆ పథకాల తరపున పాటలు పాడి ప్రోగ్రాం చేసేవాళ్ళము. కానీ కరోనా వచ్చినప్పటి నుంచి మాకు ప్రభుత్వం నుంచి ప్రోగ్రాలు చాలా తక్కువయ్యాయి. కాబట్టి మేము మా పిల్లల్ని పోషించుకోవడం కోసం మేము చేసే ప్రోగ్రాల నుంచి మంచి పాటలను ఎంచుకొని పిల్లల పిల్లలకు చదువు పట్ల అవగాహన కలిగిస్తూ మన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ అన్ని స్కూళ్ళకు వెళ్ళి పర్మిషన్ ఇచ్చిన దగ్గరల్లా పిల్లలకు సంబంధించిన పాటలు, మన చదువు పట్ల వాళ్ళు ఎలా మెదగాలి, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, అలాగే మన సమాజం పట్ల కూడా ఎలా ఉండాలి అని, ముఖ్యంగా పర్యావరణం గురించి కూడా.
స్కూల్లో ఏదైనా ప్రోగ్రాం జరిగినప్పుడైనా మీకు తల్లిదండ్రుల విలువ, గురువు విలువ, మన చదువు విలువ తెలియాలని ఇలాంటి పాటలు వినిపిస్తున్నాను నాన్న. ముందుగా మనం అమ్మ పాట విందాం. ఎందుకంటే దేశానికి రాజైనా ఒక తల్లి కడుపులోనే జన్మించాలి కాబట్టి ముందుగా మనం.
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai medical college, vascular and endovascular surgeon. గత ఐదు సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number seven two double zero six zero five seven four three.